V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. Contact number double nine double nine nine five four five six seven.
కొండల స్వామి గారు, మీకు బాగా నచ్చిన, మీకు బాగా ఇష్టమైన పాట, ఎప్పుడైనా మీరు ఒంటరిగా కూర్చున్నప్పుడు ఆలపించుకుంటూ అలా ఆనందించే పాట?
అలాగే నాకు బాగా పేరు తెచ్చింది ఇది, నేనైతే రచన చేయలేదు కానమ్మా, హైదరాబాద్లో గంగపుత్ర నరసింహరావు గారు అని ఉన్నాడు ఒక ఆయన, ఆయన చేశాడు. ఆయనకి ఎంత పేరు వచ్చిందో నాకైతే తెలీదు, నాకు మాత్రం బాగా పేరు వచ్చింది ఆ పాట వల్ల. మా శబరి కొండ స్వామి నా మొర వినవేమి, వరాలిచ్చి మమ్ము కరుణించవేమి, తెలిసో తెలియక మేము తప్పు చేసినా మన్నించే మా తండ్రి నిన్ను నమ్మినా.
శబరి కొండ స్వామి నా మొర వినవేమి, వరాలిచ్చి మమ్ము కరుణించవేమి. మా శబరి కొండ స్వామి మా మొర వినవేమి, వరాలిచ్చి మమ్ము కరుణించవే.
గొడ్రాలివని ఆలిని ఎగతాళి చేసినారు,
ఎగతాళి చేసినారు.
తమ పెళ్ళి పేరంటాళ్లకు దూరముంచినారు,
దూరముంచినారు. లోకులు కాకులుగా మమ్ము పొడుచుతున్నరయ్యా.
ఆ లోకులు కాకులుగా మమ్ము పొడుచుచున్నరయ్యా, ఆ పొద్దు పోయేదాకా నీ కాళ్ళు విడువనయ్యా. మా శబరి కొండ స్వామి నా మొర వినవేమి, వరాలిచ్చి మమ్ము కరుణించవేమి.
మా శబరికొండ స్వామి మా మొర వినవేమి, వరాలిచ్చి మమ్ము తెలుసు.
కొండల స్వామి గారు, లేటెస్ట్గా మీరు ఇంకేమైనా పాటలు పాడారా అండి?
అవునండి, నేను లేటెస్ట్గా ఏంటంటే ఇప్పుడు భూత భవిష్యత్తు వర్తమాన కాలజ్ఞాన ప్రదాత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మం గారి మరి చాలా పాటలు విన్నాం. ఎందుకంటే ఆయన ఈ తత్వాల్లాగా ఉంటాయి, ఆయన జరగబోయేది జరిగేది జరుగుతున్నది కూడా చెప్పండి మహానుభావుడు. అయితే ఒక భక్తుడు తన ఆవేదనను ఎట్లా ఇప్పుడు ఆ రోజున భూమి మీద ధర్మాన్ని కాపాడటానికి భూదేవి కోరుకుంటే బ్రహ్మంగారి కింద దిగొచ్చాడని బ్రహ్మంగారి చరిత్ర చెప్తుంది. తర్వాత ఒక పేదవాడు ఉన్నాడు, ఇప్పుడు నేను ఇందాక చెప్పానే కొండంత దేవుణ్ణి కొండంతకు మనం చేయలేమని, దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక పాట చేసాము. అది ఇంకా పాడల పాడబోతున్నాం. ఓ దేవా, ఓ దేవా, దేవా దేవాది దేవా, దేవా బ్రహ్మేంద్ర దేవా, దేవా సద్గురు దేవా, దేవా మా పాలి దేవా, ఓ దేవా, ఓ దేవా. అలనాడు భూదేవి మొరవినిన దేవా, నరుడై ఇలలో వెలసితివా. అలనాడు భూదేవి మొరవినిన దేవా, నరుడై ఇలలో వెలసితివా. గోవిందమాంబను పరిణయమాడి అచ్చమ్మ సుతునికి నేత్రములిచ్చితివా. ఓ దేవా, ఓ దేవా. వెండి మల్లెలతో పూజింపలేను, బంగారు ఊయలలో నిన్ను పలేను. వెండి మల్లెలతో పూజింపలేను, బంగారు ఊయలలో నిన్ను పలేను. కన్నీటి కడలిలో మునిగిన నన్ను కడతెచ్చి కాపాడు కంది మల్లేశ. ఓ దేవా, ఓ దేవా.
చాలా బాగుంది. ఇది కొత్త స్టైల్లో ఉంది అసలు పాట కూడా చాలా న్యూ స్టైల్లో ఉంది.
అవును.
ఆ,